హాయ్, నేను ప్రియా. Welcome to ఈ వార్తా న్యూస్. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కొగిరా చెరువు మరియు పెదకోడిపల్లి చెరువు మరువలను పరిశీలించిన బీసీ సంక్షేమం, ఆర్థిక బలహీన వర్గాల సంక్షేమం, చేనేత జౌళి శాఖ మంత్రి వర్యులు సవితమ్మ. ఈ సందర్భంగా మరువలు పెద్ద ఎత్తున డ్యామేజ్లు ఉండటాన్ని గమనించిన మంత్రి సవితమ్మ వెంటనే మరమ్మతులు చేపట్టాలి అని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈటి నుంచి పోతాయా?
ఏట్లే పోతే ఏట్లు పేరూరు చెప్తాయి.
దారి అంటే ఇదే దారి. మేము దానికి దీనికి ఇట్లా స్ట్రైట్గా ఇటు చేసి ఈ రోడ్డు.